దేవరకొండ పట్టణ మున్సిపల్ ఎన్నికల దృష్ట్యా దేవరకొండ మాజీ శాసనసభ్యులు, నల్లగొండ జిల్లా టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రమావత్ రవీంద్ర కుమార్ గారి నివాసంలో ముఖ్య కార్యకర్తల సమావేశంలో మున్సిపాలిటీ ఎన్నికల గురించి ఆయన మాట్లాడారు. ఈ యొక్క కార్యక్రమంలో కేతావత్ బిలియా నాయక్, నేనావత్ కిషన్ నాయక్, వడిత్వ రమేష్, టీవీఎన్ రెడ్డి, గాజుల ఆంజనేయులు, చింతపల్లి సుభాష్ గౌడ్, నీల రవికుమార్, వీరమోని అంజిగౌడ్, గోపాల్ గౌడ్, పల్లు ప్రవీణ్ రెడ్డి, మాడెం రాములు, ఇలియాస్ పటేల్, జానీబాబా, పొట్టమురళి, పొట్టమధు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎందుకంటే మీరు సోషల్ మీడియాలో కానీ, టీవీలలో కానీ, పత్రికలలో కానీ ఎక్కడన్నా చూస్తే చాలామంది మేధావులు మాట్లాడుతూ ఉన్నారు. ఏదో ఆశపడ్డం, పొరపాటు జరిగిపోయింది, కేసీఆర్ గారిని పోగొట్టుకున్న తర్వాత కుక్కలు చింపిన ఇస్తరు లేక ఈ తెలంగాణ రాష్ట్రం అయిపోయింది, ఇక్కడ ఉండే పరిపాలకులు చేస్తా ఉన్న కార్యక్రమాలు ఏవి కూడా బాగాలేవు, ఈ రాష్ట్రం మళ్ళీ ఆర్థికంగా మరి అధోగతికి వెళ్ళిపోయింది కాబట్టి మళ్ళీ ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలంటే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి యొక్క నాయకత్వం మళ్ళీ తిరిగి రావాలనే ఒక ఆలోచనతో ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. కాకపోతే మనమందరం కూడా ఏదో ప్రతిపక్ష పార్టీలో ఉన్నాం, కృష్ణ ప్రతిపక్ష పార్టీలో ఉన్నాం కాబట్టి ఏదో జరిగిపోయింది, అధికార పార్టీ వాళ్ళు గెలుస్తారు, ఇక ప్రతిపక్షం అంటే ఏమీ ఉండదు, ఏం చేసినా వాళ్ళే గెలుస్తారని ఒక భ్రమలలో చాలామంది ఉంటారు, మన నాయకులు ఉంటారు, ముఖ్యంగా ప్రజలు కాదు. అది దయచేసి తీసి పక్కన పెట్టాలి. ఎందుకంటే మొన్ననే మీ కళ్ళ ముందనే గ్రామ పంచాయతీ ఎన్నికలు మనకు రుజువు చేసినాయి. ఎక్కడెక్కడ మన పార్టీ నాయకులు కరెక్ట్గా పనిచేసి అభ్యర్థులు కరెక్ట్గా నిలబడి మన పార్టీ గతంలో చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరిస్తూ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తా ఉన్న కార్యక్రమాల మీద ఎక్కడైతే మనం జాగ్రత్త ప్రచారం చేసుకున్నామో అక్కడ అంతా కూడా మనం గెలిచినాం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఏదో అధికార పార్టీ ఉంది, వాళ్ళు ఏదో గెలిచిపోతారు, మాకేదో లేదు, ఏదో జరిగిపోతుంది, ఇంకేదో ఉందనేది మాత్రం దయచేసి ఎవరు కూడా ఆలోచన చేయొద్దు. మీ అందరికీ నేను మనవి చేసేది, మరీ ముఖ్యంగా దేవరకొండ మున్సిపాలిటీ విషయానికి వచ్చినప్పుడు ఇది ఒకటే ఉంది మనకు. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి చెప్తున్నా, మనం చేసిన పనులు ప్రచారం చేసుకోవడంలో చాలా వెనుకబడి ఉన్నాము. ఎక్కడ కూడా మనం చేసిన పనులు చెప్పుకోము, మనం చేసిన పనులన్నీ మన వాళ్ళే విమర్శిస్తుంటారు, ఇదెట్లా గదెట్లా ఇదేంది అదేంది, ఇక వేరే వాళ్ళు అక్కర్లేదు, మన పార్టీ వాళ్ళే మనల్నే ఏ రకంగా నష్టం చేయాలని ఆలోచన చేస్తుంటారు. అది సరైన పద్ధతి కాదు. దయచేసి నేను అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా చెప్పిన, ఇవాళ రవీంద్ర కుమార్ ఒకటే ఓడిపోతే రవీంద్ర కుమార్కి ఏదో అయిపోతుంది కాదు, రవీంద్ర కుమార్ కాదు ఇక్కడ ఓడిపోవాల్సింది, కేసీఆర్ గారు ఓడిపోతే ఏమవుతుంది, ఈ రాష్ట్రం ఏమవుతుంది, లేకుంటే ఈ దేవరకొండ నియోజకవర్గంలో పార్టీని నమ్ముకున్న నాయకులు కార్యకర్తలు మన పరిస్థితులు ఎట్లుంటాయి రేపు రానున్న రోజులు అని చెప్పి మీ అందరు కూడా వివరంగా గతంలోనే అసెంబ్లీ ఎన్నికలలో చెప్పినాం.
అయినా మన నాయకులు చేసిన కొన్ని కొన్ని చిన్న చిన్న తప్పిదాల వల్ల కొంత నష్టం జరిగి ఈ రోజు మళ్ళీ మనం వెతుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి దయచేసి మీ అందరు నేను మనవి చేసేది ఏంటంటే, ఈ దేవరకొండ మున్సిపాలిటీలో ఎప్పుడు కూడా చరిత్రలో లేదు. ఏం తక్కువ చేసినా మనం దేవరకొండకి, దేవరకొండ మున్సిపాలిటీలో దేవరకొండ ఉండే వాళ్ళకి తెలుస్తుంది. ఒకప్పుడు మంచినీరు ఎండాకాలం వచ్చిందంటే దేవరకొండలో మంచినీళ్ళ కొరకు గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఎన్ని ట్యాంకర్లు పెట్టి, నేను ఫస్ట్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎప్పుడు మంచినీళ్ళ కొరకే ధర్నాలు చేస్తున్నారు. దేవరకొండలో మంచినీళ్ళ సమస్య చాలా తీవ్రంగా ఉండేది. కానీ ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా నాకు తెలిసి 500 కోట్ల రూపాయలు ఒక్క దేవరకొండ మున్సిపాలిటీకి 500 కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఈ పట్టణానికి ప్రత్యేకమైన పైప్ లైన్లు ఏర్పాటు చేసి ఈ గ్రామంలో మున్సిపాలిటీలో నలుదిక్కుల 4 పెద్ద పెద్ద ట్యాంకులు, 1,00,000 లీటర్లకు పైగా ఉండే 10 లక్షల లీటర్ల ట్యాంకులు నిర్మాణం చేసి ఈనాడు వాష్రూమ్లలో, బాత్రూమ్లలో కూడా కృష్ణా నీళ్ళు తిప్పుకొని కడుక్కుంటున్నారు. ఇంతకుముందు తాగడానికే లేకపోయింది. ఎంత పెద్ద పని అది! ఎవరైనా మనం ఎక్కడైనా ఇల్లు తిరిగి మాట ఎక్కడైనా మనం చెప్తున్నామా? ఎవరి వల్ల వచ్చింది అది? కేసీఆర్ గారు చేసిన మిషన్ భగీరథ అనే ఒక గొప్ప కార్యక్రమం ద్వారా ఎడారిగా ఉండే ఈ దేవరకొండ ప్రాంతంలో బ్రహ్మాండంగా ఈరోజు మనం కృష్ణా జలాలతో స్నానాలు కానీ ఇతర కార్యక్రమాలకు కూడా వాడుకునేంత గొప్ప అవకాశం ఈరోజు మిషన్ భగీరథ ద్వారా మనకు ఇక్కడ దేవరకొండ పట్టణంలో జరిగింది. దాంతోపాటు దయచేసి మీ అందరు నేను మనవి చేస్తా ఉన్నా, దేవరకొండ మున్సిపాలిటీ చాలా చిన్నది. ఇంత చిన్న మున్సిపాలిటీ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది ఎక్కడ కూడా లేదు. నేనే కేటీఆర్ గారి దగ్గర పదే పదే వెళ్ళి మాట్లాడి వారితో, అన్న మా దేవరకొండలో ఓపెన్ డ్రైనేజీలు ఉండడం వల్ల, లేకుంటే పాతనాడు రాళ్లతో కట్టిన డ్రైనేజీలు ఉండడం వల్ల అన్నీ పాడైపోయి కొత్తగా ఎక్స్పాన్షన్ అయిన దేవరకొండ పట్టణం ఏదైతే ఉన్నదో కొత్తగా ఇల్లు కట్టుకున్న దగ్గర డ్రైనేజ్ వ్యవస్థ లేదు, ఓపెన్ డ్రైనేజ్ కట్టడం వల్ల ఉపయోగం లేదు, పందుల బెడద చాలా ఉన్నది, కోతులు అవన్నీ కూడా బాగా దోమలు ఇవన్నీ ఇబ్బందులు పడతా ఉన్నాం, వాటికి పరిష్కారం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావాలి అని అడిగితే చాలా రోజులు నన్ను వద్దు అని వారించినారు. ఎందుకంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ అనేది నువ్వు అడుగుతున్నావు కానీ ఈ సమయంలో మళ్ళీ ఎన్నికలు వచ్చేసరికల్లా పూర్తి కావు. గతంలో నల్లగొండలో కానీ మిర్యాలగూడలో అవి పెద్ద మున్సిపాలిటీలు కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా ప్రారంభం చేసి ఇప్పటి వరకు పూర్తి కాలే. ఎన్నికల ముందు నువ్వు పనికిమాలిన ఈ కంపంతా పెట్టుకుంటే ఎన్నికల్లో రోడ్లంతా పాడైపోయి నీకు ఇబ్బంది కలుగుతుంది, డ్రైనేజ్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటే అంత తవ్వాల్సి వస్తుంది, ఎస్టీపీలు కట్టాలి, చాలా పెద్ద కథ, పెద్ద ఖర్చుతో కూడుకుని వద్దు అని చెప్పి. నా సిరిసిల్లలో కూడా లేదు, నువ్వు వద్దు నా మాట విన్నాను. లేదు లేదన్నా మాకు కావాల్సిందేనని పట్టుబట్టి 50 కోట్ల రూపాయలు మనం అండర్ గ్రౌండ్ డ్రైనేజీ తీసుకొచ్చినాం.
ఒక పార్ట్ ఆఫ్ దేవరకొండ, ఒక పార్ట్ ఆఫ్ దీనికి ముందుగా ఏం చేసినామంటే పాత బజార్లో ఎలాగో ఓపెన్ డ్రైనేజీలు ఉన్నాయి కాబట్టి అవి తర్వాత హనుమాన్ నగర్ నుంచి మొదలుకుంటే అక్కడ డిండి రోడ్ దాకా రెండు భాగాలు విడగొట్టినాం. ఈ గ్రామాన్ని రెండు భాగాలు చేసి పై భాగంలో కొత్తగా ఎక్స్పాన్షన్ అయిన కాలనీలు ఉన్నాయి కాబట్టి ఫస్ట్ ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులు జరగాలి. దాంతోపాటు దీనికి సంబంధించిన ఎస్టీపీ ఒకటి, ఈ చెరువు ఏమంటారు ఈ మధ్యన మర్చిపోయినా, ఒక ఎస్టీపీ నిర్మాణం చేయించినాం. ఆ ల్యాండ్ ఇష్యూ చాలా పెద్దగా వచ్చింది. ముస్లిం వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ అని అదని ఇదని దాన్ని మాట్లాడి ఒకటి ఎస్టీపీ అక్కడ ఏర్పాటు చేసి, అక్కడి నుంచి ఇంకొకటేమో ఆ చెరువు మన వసంత టాకీస్ అవతల పేట చెరువులో ఇంకొక ఎస్టీపీ ఆ బండ మీద, ఇవన్నీ కూడా చేసి ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏర్పాటు చేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇక్కడ నుంచి ఈ ఎస్టీపీ కలిపి ఈ ప్రాంతంలో ఇప్పుడు ఎక్కడ కూడా ఓపెన్ డ్రైనేజ్ లేకుండా, రోడ్ల మీద మురుగు నీళ్ళు లేకుండా అండర్ గ్రౌండ్ డ్రైన్ చేసింది ఫస్ట్గా దేవరకొండ మున్సిపాలిటీలో. తెలంగాణ రాష్ట్రంలోనే సగం మున్సిపాలిటీ ఇళ్లకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసింది మన బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. ఇది మనం ఎక్కడన్నా ఎలక్షన్లలో ఎక్కడన్నా ఇంటికన్నా ఎక్కడన్నా పోయి చెప్పినామా? చెప్పలే. దాని తర్వాత ఇక్కడ టౌన్లో ఎప్పుడు కూడా కరెంటు సమస్య చాలా తీవ్రంగా ఉండేది. ఒక గాలి దుమారం వస్తే ట్రిప్ అయ్యేది. ఏందంటే లో వోల్టేజ్ సమస్య. దీనికి సంబంధించి అప్పుడు ఐపీడిఎస్ స్కీమ్ అని ఒకటి కొత్త స్కీమ్ వస్తే అందులో 6 కోట్ల రూపాయలతో మరి ఇక్కడ ఐపీడిఎస్ స్కీమ్లో కరెంటుకు సంబంధించిన 100 ట్రాన్స్ఫార్మర్లు, ఒక్క టౌన్లోనే 100 ట్రాన్స్ఫార్మర్లు ఏకకాలంలో వేలాది స్తంభాలు ఎక్స్టెన్షన్ అయిన కాలనీలలో కూడా, మరి అదేవిధంగా ఇంకొక సబ్స్టేషన్ నిర్మాణం కొరకు స్థలాన్ని కూడా చూసినాం. ఆ సబ్స్టేషన్ నిర్మాణం కొరకు ఆ స్థల పరిశీలన తర్వాత మన భీమన్పల్లి ఈ పక్కకే చూసిన తర్వాత కాంట్రాక్టర్ సరిగ్గా రాకపోవడం వల్ల కొంత ఆలస్యమై వెళ్ళిపోయారు. కానీ ఆ రకంగా ఐపీడిఎస్ స్కీమ్లో 6 కోట్ల రూపాయలు మన విద్యుత్ శాఖ మంత్రి గారు జగదీష్ రెడ్డి గారి యొక్క సహకారంతో 6 కోట్లు తీసుకొచ్చి ఈ టౌన్లో కరెంటు సమస్య లేకుండా పరిష్కారం చేసింది బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. అదేవిధంగా చాలా రోడ్లు అధ్వానంగా ఉండే మట్టి రోడ్లు కూడా బాగాలేకుండే టౌన్లో సిమెంట్ రోడ్ల నిర్మాణం జరిగింది. 5 కోట్ల రూపాయలతో ఖిలా బజార్లో 5 కోట్లు, ఒకటి కాదు రెండు కాదు, 5 కోట్ల రూపాయలతో బ్రహ్మాండంగా మనం పార్కును ఏర్పాటు చేసినాం. అది ఇప్పుడు మనం ఓడిపోయిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రారంభం చేసిర్రు, మళ్ళీ మూల కూడా పడ్డది, అది అయిపోయింది. 4 రోజులు లైట్లు గీట్లు పచ్చగా ఏదో చూపించారు, దానికి మెయింటెనెన్స్ లేకుండా ఇప్పుడు అది కూడా పడవ పడిపోయింది. అదేవిధంగా ఈ గ్రామంలో మరి ఇవాళ ఎమ్మెల్యే గారు చెప్పుకుంటుండు, నల్గొండ జిల్లాలో ఏడు లేదట, ఎక్కడ లేదు. అలాంటి వెంకటేశ్వర స్వామి టెంపుల్ని మా ప్రభుత్వం వచ్చినాక మంజూరు చేయించినాం 6 కోట్లు, ఇప్పుడు మళ్ళీ 11 కోట్లు కావాలని అడుగుతున్నా అని ముఖ్యమంత్రి అడుగుతున్నాడు సిగ్గు లేకుండా. 6 కోట్ల రూపాయల నిధులు రవీంద్ర కుమార్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారి దగ్గరికి నేను, సుఖేందర్ రెడ్డి గారు మన పార్టీలో ఉన్నప్పుడు మేమే పోయి మాట్లాడి 6 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించినాం. టెండర్ కూడా అయిపోయింది. ఆ టెండర్ కాంట్రాక్టరు ఆలంపల్లి నరసింహ, సిరందాస్ కృష్ణయ్య పార్టీ మారడానికి కారణం అది అందరికీ తెలిసింది. ఆయన ఏదో ఇలా తెచ్చిండట కొత్తగా, ఆ కాంట్రాక్ట్ కొరకే కదా కృష్ణయ్య ఉరికింది సేటెంబడి, తెలియదా మాకు ఇవన్నీ? ఆయన ఏదో నేను తెచ్చిన అంటాడు. 11 కోట్లు కావాలని అడుగుతున్నాడు, తెచ్చినాక మాట్లాడదాం, 11 12 నువ్వు తెస్తే, కానీ 6 కోట్లు మనం తెచ్చిందే. అదేవిధంగా షాదిఖానాకు కానీ, కబ్రస్థాన్లకు కానీ, లేకపోతే ఈ గ్రామంలో ఏదైతే మనకు అవసరం ఉన్నాయో రోడ్లు, డ్రైనేజు, కరెంటు, మంచినీటి సమస్య, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా దయచేసి నేను ఇప్పుడు మాటలు కాదు, నేను కృష్ణయ్య చెప్పినా ఇవాళ మీకు అవన్నీ ప్రింట్ తీసి ఇస్తాం. 10 సంవత్సరాల్లో, 9.5 సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమో శాంక్షన్ చేసి టెండర్లు అయి పనులు పురోగతిలో ఇప్పటి వరకు కూడా నత్తనడక నడుస్తున్నాయో వాటన్నిటికి సంబంధించిన మంజూరు పత్రాలన్నీ కూడా మీకు ఇస్తాం. మీ మీ వార్డులలో మీరు తప్పకుండా అవి చూపించాలి. రెండవది, ఎన్నికల కంటే ముందు మనం ఇంకొక 50 కోట్లు, ఒకటే బాధ ఉండే నాకు దేవరకొండ పట్టణంలో మున్సిపల్ ఏదైతే అయ్యిందో, నగర పంచాయతీ నుంచి మున్సిపాలిటీకి మారిందో, మనం మిషన్ భగీరథ ద్వారా తవ్విన రోడ్లు, మంచినీళ్ళ పైప్ లైన్ కొరకు రోడ్లు తవ్వినాం. ఆ తవ్విన రోడ్లని కొన్ని డ్యామేజ్ అయినాయి. దాని తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మీద కొన్ని రోడ్లు తవ్వినాం. కాబట్టి మొత్తం మీద రోడ్లన్నీ కూడా చెత్తగా తయారైపోయింది, రవాణా వ్యవస్థకు ఇబ్బందిగా ఉందని చెప్పి ముఖ్యమంత్రి గారితో ప్రత్యేకంగా మాట్లాడి 50 కోట్ల రూపాయలకు సంబంధించిన సిమెంట్ రోడ్లు ఓన్లీ రోడ్ల కొరకే TUFIDC అనే పథకం ద్వారా నిధులు తీసుకొస్తే, నేనున్నప్పుడే టెండర్లు అయిపోయినాయి, టెండర్లు ఓపెన్ చేసిరు, అగ్రిమెంట్ చేసుకునే సమయంలో ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికల కోడ్ వస్తే ఆగిపోయి మనం ఓడిపోతే ఆ రోడ్లన్నిటిని కూడా టెండర్లన్నీ కూడా క్యాన్సిల్ చేసి వెంటనే మళ్ళీ ఆ టెండర్ల ద్వారా పనులు ప్రారంభం చేస్తే బీఆర్ఎస్ పార్టీకి ఎక్కడ మంచి పేరు వస్తుందనో ఒక కుట్రపూరితంగా వాళ్ళు క్యాన్సిల్ చేసి ఇప్పుడు టెండర్లు పిలిచి ఇప్పుడేదో పనులు చేయాలని ఒక ఆలోచన చేస్తా ఉన్నారు. దాంతోపాటు నాకు ఇంకొక కోరిక ఉండే, మీనాక్షి చౌరస్తాలో ఒక జంక్షన్ ఏర్పాటు చేయాలి, కొంచెం అక్కడ ఏదైనా ఒక జాతీయ జెండానో లేకుంటే ఏదైనా ఒక మంచి కార్యక్రమం, ఒక చిన్న పార్క్ లెక్క ఉండాలి అనే ఒక ఆలోచనతో అక్కడ.